హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇదైతే ఏంటని చూస్తున్నారా? ఇంకా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా మంచిగా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ అంటే బయటికి రాలేకపోతున్నారు, కానీ ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగా ఆడుకుంటారు. మా గల్లీలో అయితే పిల్లలు చాలామంది ఉన్నారు. ఇంకా ఇదైతే నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టానండి. ఇంకా ఆమ్లెట్ గోంగూర chutney కాంబినేషన్ అనేసి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము. అన్నంలో కొంచెం గోంగూర chutney వేసుకొని దానికి ఆమ్లెట్ అయితే మీకు ఎలా ఉంటుంది, మీకు ఎలా ఇష్టము అనేది నాకు నాకైతే కామెంట్ చేయండి. గోంగూర chutney లో నేనైతే కొన్ని ఆనియన్స్ అయితే వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఆ రోజు ఆ నైట్ డిన్నర్ అయితే అలా అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అనమాట. ఇదైతే పెసరపప్పు గారెలు అండి. నేనైతే పెసరపప్పును అయితే ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టి ఇలా మిక్సీ అయితే పట్టుకొని ఇలా గారెలు అయితే చేశానన్నమాట. ఇందులో ఏంటంటే పాలకూర అయితే కట్ చేసి వేసానమాట. ఎందుకంటే పాలకూర కర్రీ అంతగా తినట్లేదండి. ఇలా చిన్నగా కట్ చేసి ఇలా గారెల ద్వారా ఎలా అలా వాళ్ళకి తినిపిస్తే పోతుంది కదా అనేసి నేనైతే ఎక్కువగా పాలకూర అయితే వేసి కొన్ని ఆనియన్స్ పచ్చిమిర్చి అలా కట్ చేసి వేసి అలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే చేశాను. చాలా టేస్టీగా ఉందండి. మీరు కావాలంటే chutney కూడా చేసుకోవచ్చు. నేనైతే chutney గిట్లా ఏమీ చేయలేదు, జస్ట్ గారెల వరకే చేశాను. చాలా బాగా తిన్నారు పిల్లలైతే.
నెక్స్ట్ అయితే ఇలా chikudukaya pachadi అయితే చేసుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా చేసుకుంటారా లేదా అనేది నాకైతే చెప్పండి. మేమైతే రెగ్యులర్గా చేసుకునే పచ్చడి అంటే ఏది అంటే ఇంకా చిక్కుడుకాయ పచ్చడేనండి. దీన్ని ముందుగా తీసుకొచ్చుకొని మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని అవి ఆరిన తర్వాత చిన్నగా చుంచుకొని ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారము, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి అవన్నీ కలుపుకొని ఇలా పోపు కూడా ఉంటుంది కదా, ఈ పోపు ఇలా రెడీ చేసుకొని పోపు చల్లారిన తర్వాత దాంట్లో వేసి అయితే కలుపుకోవాలి. లాస్ట్లో అయితే కొంచెం నిమ్మకాయ జ్యూస్ అయితే కొంచెం యాడ్ చేసుకొని ఇంకా తర్వాత వెంటనే తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. ఇంకా మా ఫేవరెట్ పచ్చడి అనే చెప్పాలి ఇదైతే. మాకు పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇది ఉన్నన్ని రోజులు ఇంకా కర్రీతోటి వాళ్ళకి సంబంధం ఏమీ లేదండి. పచ్చడి ఉందా అని కొంచెం వేసుకుంటారు, తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే ఇంక వదిలిపెట్టరు. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. ఇంకా ఆ రోజు నేను క్లియర్గా వీడియో తీద్దామనేసి అనుకున్నాను. బట్ ఏమైందంటే నా ట్రైప్యాడ్ విరిగిపోయిందండి. దానివల్ల అయితే నేను ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, నేను మళ్ళీ ఖచ్చితంగా వీడియో అయితే క్లియర్గా తీసి అయితే పెడతాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తిన్నారంటే ఇంక వదిలిపెట్టరు. అలాగే మీరు ఎప్పుడైనా చేసుకున్నారా లేదా అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇంకా రెగ్యులర్గా చేసుకుంటాము. నా చిన్నప్పటి నుంచి నానమ్మ వాళ్ళు అలా చేసేది, తర్వాత నేనైతే చేయడం స్టార్ట్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. ఇంకా పిల్లలు కూడా తింటారంటే మీరు ఊహించుకోండి ఎంత టేస్టీగా ఉంటుందో. కాకపోతే ఇంకా ఆ రోజే నాకు బ్యాడ్ ఏంటంటే ఆ ట్రైపాడ్ అయితే విరిగిపోవడం వల్ల అలా అయితే జరిగింది. అందుకే ఆ చేయితో అయితే మొత్తం వీడియో అయితే షూట్ చేసుకున్నాను ఆ రోజు. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనుకుంటా. ఇంకా cake కావాలంటే ఇంకా బయట నుంచి ఎందుకు అనేసి ఇంట్లోనే రెడీ చేద్దామనేసి అలా గిన్నె అందులో స్టాండ్ పెట్టేసి అయితే అది ఒక టెన్ మినిట్స్ అట్లా మనం ప్రీ హీట్ చేసుకోవాలి కదా. తర్వాత కేకునైతే ఎందులో రెడీ చేసుకోవాలనుకుంటామో దాంట్లో అయితే కొంచెం ఇలా ముందు ఆయిల్ అయితే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఇలా పిండిని అయితే వేసుకొని ఇలా చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చేసుకున్నా కూడా cake అయితే చాలా బాగా వస్తుందండి. ఇంకా తర్వాత నేనైతే ఎగ్స్తో చేయట్లేదు, పెరుగుతో అయితే చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఎగ్స్తో ఈ ప్లేస్లో ఒక రెండైనా మూడైనా ఎగ్స్ అయితే వేసుకోండి. బట్ నేనైతే పెరుగుతో చేద్దామనేసి అనుకున్నాను కాబట్టి అలా కొంచెం పెరుగైతే వేసుకున్నాను. కొంచెం అంటే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పాలైతే కొన్ని అయితే వేసుకున్నాను. ఒక టీ గ్లాస్ పాలలో ఇప్పుడైతే హాఫ్ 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 అయితే పోసుకొని ఇలా అయితే విస్కర్తో అయితే బాగా కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోండి, చాలా బాగా వస్తుంది. నేనైతే ఆ రోజు ఇలా మిక్సీతో మిక్స్ మిక్సర్తో అయితే కలుపుకున్నాను. తర్వాత ఇది అయితే షుగర్ పౌడర్ అండి. నేను వన్ కప్ మైదా తీసుకుంటున్నాను కాబట్టి హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. షుగర్ని మిక్సీ పడితే అది వన్ కప్ షుగర్ పౌడర్ అయితే అయింది. దాన్ని కూడా ఇలా జల్లించుకోవాలన్నమాట. మనం నా వాయిస్లో ఏమైనా తేడా మీకు కనిపిస్తుందా? నాకైతే కొంచెం కోల్డ్ అయితే ఉందండి. దానివల్లనైతే ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా అదే. ఒక వన్ వీక్ బ్యాకే ఈ వీడియో ఎడిట్ చేద్దామని స్టార్ట్ అయితే చేశానండి. ఒక one and half minute voice over ఇచ్చిన తర్వాత పిల్లలైతే ఇంకా డిస్టర్బ్ చేశారు. అప్పుడైతే వాయిస్ బాగానే ఉంది. దాని తర్వాత నాకు కోల్డ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే వాయిస్ అయితే చేంజ్ అయింది. అందుకే వీడియోలో first one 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 minute బాగుంటుంది వాయిస్, అది అప్పటి వన్ వీక్ బ్యాక్ వాయిస్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే వాయిస్ అయితే ఇది. ఇదైతే ఆల్రెడీ కోల్డ్ వచ్చిన తర్వాత వాయిస్ అనమాట. అందుకే కొంచెం తేడా అయితే ఉంది. ఇంకా లేట్ అయిపోతుంది అనేసి నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామనేసి ఈరోజు అయితే ఇలా చేస్తున్నాను. చూడండి, మనం షుగర్ పౌడర్ని అయితే జల్లించుకున్నాం కదా. తర్వాత ఒక వన్ కప్ మైదా పిండి అయితే తీసుకున్నానండి. అందులో కొంచెము baking powder and baking soda వీటిని కూడా వేసుకొని అయితే మనం జల్లించుకోవాలి. ఇలా ప్రతిదాన్ని మనం జల్లించుకొని చేస్తేనే cake అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా ఈ వాయిస్ ఓవర్కి కోల్డ్ అయితే చాలా అడ్డు, అందుకే ఇన్ని రోజులైతే వీడియో అయితే ఇంకా నేను పెట్టలేకపోయాను. ఇప్పుడు కొంచెం క్లియర్గా ఉంది, బెటర్. ఇంకా ఇంకా టూ డేస్ బ్యాక్ అయితే ఇంకా అస్సలు రానే రాలేదండి వాయిస్ అయితే. నేను మాట్లాడేది కూడా సరిగా అర్థం కాకుండా అయిపోయిందనమాట. దానివల్లనే అయితే ఇలా అయితే జరిగిపోయింది. చూడండి, cake బ్యాటర్ అయితే కొంచెం మీకు గట్టిగా అనిపిస్తే కొన్ని కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో నేను కొంచెము వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. అది లేకపోతే విలాచి పౌడర్ అయినా వేసు ఇలా వేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే మనము విస్కర్తో అయితే బాగా కలుపుకోవాలి. ఇలా మనం కొంచెము పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, కొన్ని కొన్ని పాలైతే యాడ్ చేసుకోవాలన్నమాట. cake బ్యాటర్ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పాలైతే యాడ్ చేసుకోవాలి. అలా కలిపినప్పుడే మనకి cake అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదైతే చాలా గట్టిగా ఉంది. ఇప్పుడైతే నేనైతే పాలైతే యాడ్ చేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుందండి, చాలా బాగా వస్తుంది. మీకైతే చూపిస్తున్నాను గ్లాస్ అయితే. ఇదేంటంటే ఇంకా పాలు నాకు ఈ టీ గ్లాస్ అయితే సరిపోయాయి అనేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇట్లా మనకి ఇంకా కొంచెం పిండి మనం అడ్జస్ట్ చేసుకోవడానికి పాలైతే యాడ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఇంతే వేయాలి ఇంతే అని అయితే ఏమీ లేదండి, అది మన ఇష్టం అనమాట. మనకి cake బ్యాటర్ని బట్టి కొన్ని అంటే కొంచెం గోధుమ పిండితో అయితే ఇంకో కొంచెం ఎక్కువ పడతాయి అలా. కాబట్టి చూడండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు అయితే మనం పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు cake బ్యాటర్ని అంతా అందులో వేసుకొని ఒక రెండు సార్లు ఇలా కొంచెం ట్యాప్ చేసేసి ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్నాం కదా గిన్నె, దాంట్లో పెట్టేసి twenty five to thirty minutes అయితే ఉంచుకోవాలండి. ఒకసారి మధ్యలో ఒక ట్వంటీ మినిట్స్కి అలా చూసుకొని మళ్ళీ తర్వాత ఒక థర్టీ మినిట్స్కి అలా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఏదైనా నైఫ్ అయినా ఏదైనా పెట్టి చూస్తే మనకు పచ్చిగా వచ్చింది అనుకోండి, ఇంకా కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకోవాలి. లేకుండా కొంచెము బాగానే వస్తే ఏం లేదండి. చూడండి, నాకైతే అంత తడిగా ఏమీ రాలేదు, బాగానే వచ్చింది. ఇంకా నేనైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకొని దీన్ని అయితే కొంచెం చల్లారి పెట్టుకొని ఇంకా తర్వాత చుట్టూ ఇలా ఒకసారి నైఫ్తో అనేసి మనం ఒక పో అది ప్లేట్ పెట్టేసి దాన్ని రివర్స్ తీసుకుంటే ఇంకా cake అయితే చాలా ఈజీగా వస్తుందండి. cake అయితే చూడండి చాలా ఈజీగా వచ్చింది cake అయితే. ఇంకా పిల్లలైతే ఆ రోజు చాలా బాగా తిన్నారు, చాలా టేస్టీగా ఉంది అనేసి. ఇంకా మనకు కూడా చాలా హ్యాపీ కదా, మనం చేసింది వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటే, ఇంకా బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చేసి పెడితే చాలా బాగుంటుంది. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. మీకు ఒకవేళ మైదాపిండి వద్దు అనుకుంటే మనం గోధుమపిండితోనైనా ట్రై చేయొచ్చండి. అలాగే షుగర్ కాకుండా మనము బెల్లంతో కూడా చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఇంతే అండి నా యొక్క చిన్న వ్లాగ్. నా vlogs కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త మన ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much friends. Thanks for watching. Bye.